పాండవులు జీవించి ఉండడమే కాకుండా ద్రౌపదిని వివాహమాడటంతో దుర్యోధనుడు మరింత కుమిలిపోయాడు. అర్జునుడు మాత్రం బ్రాహ్మణ వేషం ధరింపకున్నట్లయితే అతనికి ద్రౌపది లభించేది కాదు. అంతా విధి వైపరీత్యమే అని దుశ్శాసనుడు అతన్ని ఓదారుస్తూ అన్నాడు. కానీ విదురుడు మాత్రం ఈ విషయం విని ఎంతో ఆనందించాడు. అతడు వెంటనే ధృతరాష్ట్రుని సమీపించి కురుకులం భాగ్యంగా ద్రౌపది వారి కోడలైంది అన్నాడు. ధృతరాష్ట్రుడు తన ప్రియ దుర్యోధనుడు స్వయంవరంలో పాంచాలిని జయించి ఉంటాడని కలగన్నాడు. సంతోషంతో, ఆహా, ఏమి భాగ్యం, ఏమి భాగ్యం! ద్రౌపది దుర్యోధనులకు ఘనంగా స్వాగతం చెప్పి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు విదురుడు పాండవులు ఇంకా జీవించి ఉన్నది, స్వయంవరంలో ద్రౌపదిని వివాహమాడింది పాండవులే అని, దుర్యోధనుడు కాదని వివరించాడు. విదురుని మాటలు ములుకుల్లా తన చెవికి సోకినా బయటికి కనపడనీయకుండా, పాండవులు కూడా నా పుత్రులే కదా, అందువల్ల ద్రౌపది నా కోడలే అని సంతోషం నటిస్తూ అన్నాడు. విదురుడు వెళ్ళిన తర్వాత దుర్యోధనుడు, కర్ణుడు వచ్చారు. దుర్యోధనుడు తండ్రిని సమీపించి, నేను విదురుని సమక్షంలో ఏమీ అనటానికి సాహసించలేదు. మీరు పాండవులను ఎందుకు శ్లాఘించారు? మీ విరోధుల ఐశ్వర్యాన్ని మీదిగా భావిస్తున్నారు. మనం ఇప్పుడు పాండవులను దుర్బలులను చేయాలి. దానికి మీ సలహా చెప్పండి అన్నాడు. ప్రియ దుర్యోధన, నీ మాటలు నిజమే. కానీ పాండవుల పట్ల మనకున్న ద్వేషాన్ని విదురునికి తెలిసేటట్లు మనం నడుచుకోకూడదు. అందుకే విదురునితో ఇలా అన్నాను అన్నాడు ధృతరాష్ట్రుడు. దుర్యోధనుడు పాండవుల మధ్య అంతఃకలహాలు సృష్టించాలని అనుకున్నాడు. అటువంటి కుట్రలు చేయకూడదని, వారిని యుద్ధంలో పూర్తిగా ఓడించటమే మంచిది అని కర్ణుడు చెప్పాడు. ఎటువంటి చర్యలు చేపట్టడానికైనా ముందు భీష్మ ద్రోణుల సలహా పొందాలి అని ధృతరాష్ట్రుడు అన్నాడు. పాండవులు జీవించి ఉండడం విని ఆనందపడిన భీష్ముడు పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వవలసిందిగా ధృతరాష్ట్రునికి సలహా ఇచ్చాడు. ద్రోణుడు కూడా దాన్ని ఆమోదించాడు. కానీ కర్ణుడు కోపోద్రిక్తుడై, కురువంశజుల ఉప్పు తింటున్న ద్రోణుడు కూడా ఇలా సలహా ఇవ్వడం ఆశ్చర్యంగా ఉంది. మహారాజు ఇతరులు ఇచ్చిన సలహాలను కూడా పరిశీలించి తుది నిర్ణయం తీసుకోవాలి అన్నాడు. తికమక పడుతూ ధృతరాష్ట్రుడు విదురుని వైపు చూడగా విదురుడు కూడా భీష్మ ద్రోణుల సలహా ఉచితమైనదే అని చెప్పాడు. చివరకు ధృతరాష్ట్రుడు విదురునితో, మీరు, భీష్ముడు, ద్రోణుడు చెప్పిన మాటలు న్యాయంగా ఉన్నాయి. రాజ్యంపై నా కుమారులకున్న హక్కు పాండవులకు కూడా ఉన్నది అన్నాడు. ఇక గత్యంతరం లేక పాండవులను ద్రౌపదిని హస్తినాపురం తీసుకురమ్మని విదురుని పంపించారు. విదురుడు వెంటనే పాంచాల దేశం బయలుదేరాడు. ధృతరాష్ట్రుని కోరికను ద్రుపదునికి చెప్పి పాండవులను హస్తినాపురం తీసుకువచ్చాడు. పాండవులను చూచి ప్రజలు ఆనందంతో నాట్యం చేయసాగారు. పాండవులను ఆహ్వానించటానికి నగరం ఎంతో చక్కగా అలంకరింపబడింది. పాండవులు కుంతి, ద్రౌపది, శ్రీకృష్ణునితో పాటు రాజప్రాసాదంలోకి ప్రవేశించారు. పెద్దలందరికీ పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాలు పొందారు. వారి విశ్రాంతి అనంతరం ధృతరాష్ట్రుడు, భీష్ముడు పాండవులకు కబురంపించారు. కుశల ప్రశ్నల తర్వాత ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో, నేను పాలిస్తున్న ఈ రాజ్యానికి మూలకారకుడు నీ తండ్రి. ఈ రాజ్యం పాలించే హక్కు నీకు కూడా ఉన్నది. అందువలన నీవు ఖాండవ ప్రస్థమునకు వెళ్ళి సగం రాజ్యము పరిపాలించు అన్నాడు. ధృతరాష్ట్రుని పలుకులు శిరసావహించి ధర్మరాజు ఖాండవ ప్రస్థమునకు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు ముందు నడువగా ఊరేగింపుతో అరణ్యంలో ప్రవేశించారు. వేదవ్యాసుడు ఇచ్చిన సలహాతో ఒక మంచి ప్రదేశం ఎంచుకొని ఒక చక్కని నగరం నిర్మాణం చేశారు. దానికి ఇంద్రప్రస్థం అని పేరు పెట్టారు. ఆ నగరం ఇంద్రుని అమరావతి వలె శోభించి లోకంలో అందరి మన్ననలు పొందింది. తన సోదరుల సాయంతో యుధిష్ఠిరుడు తన వంశపు రాజుల సంప్రదాయానుసారం రాజ్యాన్ని న్యాయసమ్మతంగా పాలించసాగాడు. ఒకరోజు నారదుడు పాండవులను చూడడానికి వచ్చాడు. అర్ఘ్యపాద్యాదులతో వారు ఆయనకు స్వాగతమిచ్చారు. ఆయన పాండవులందరికీ భార్య అయిన ద్రౌపది విషయం గురించి వారిని హెచ్చరించడానికే వచ్చాడు. అతడు వారితో, మీకు సుంద, ఉపసుందులు అనే సోదరులను గురించి చెబుతాను. వారిరువురు ఎంతో అన్యోన్యంగా ఒకే రాజ్యాన్ని పాలిస్తూ, ఒకే సింహాసనంపై కూర్చుంటూ, ఒకరిగా భుజిస్తూ, ఒకే శయ్యపై నిద్రించేవారు. ఇంత అన్యోన్యంగా ఉండి కూడా తిలోత్తమ అనే సుందరిని పొందటానికై ఒకరితోనొకరు పోట్లాడుకొని చివరకు మరణించారు. అందువల్ల మీరందరూ అప్రమత్తులై మీ స్నేహానికి ఆటంకం రాకుండా చూసుకోవాలి అని హితవు చెప్పాడు. ఈ కథలోని గుణపాఠాన్ని విన్న పాండవులు ఒక నిర్ణయానికి వచ్చారు. ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక సోదరుని ఇంట్లో గడపాలి. ఆమె అలా ఉన్నప్పుడు వేరొక సోదరుడు వారి ఏకాంతంలో ప్రవేశించకూడదు. అలా చేస్తే అందుకు ప్రాయశ్చిత్తంగా 12 ఏళ్లు తపస్సు చేసుకోవటానికి వనములకు వెళ్ళిపోవాలి.
ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తన పశువులను దొంగలు దొంగిలించుకుపోతున్నారని అర్జునునికి చెప్పాడు. అప్పుడు అర్జునుడు తాను ఆ ఆవులను విడిపించి ఇస్తానని ఆయుధములు తీసుకోవడానికి వెళ్ళాడు. కానీ తన విల్లు ధర్మరాజు ఇంట్లో ఉన్నది. ఆ సమయంలో ద్రౌపది ధర్మరాజుతో ఉంది. వారిద్దరూ ఏకాంతంలో ఉండగా అర్జునుడు లోనికి వెళ్ళడానికి సంకోచించాడు. కానీ విల్లుని ఎలాగైనా తీసుకురావాలి. వేరు గత్యంతరం లేక లోపలికి వెళ్ళి తన విల్లు తీసుకుని బయటకి వచ్చేశాడు. దొంగలను తరిమి వారి నుండి పశువులను విడిపించి బ్రాహ్మణునికి అప్పగించాడు. తిరిగి వచ్చిన తర్వాత ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, మనం చేసుకున్న ఒప్పందం నేను ఉల్లంఘించాను. అందువల్ల నేను 12 సంవత్సరాలు తీర్థయాత్రలకు వెళతాను అన్నాడు. యుధిష్ఠిరుడు కలత చెంది తమ్మునికి నచ్చచెబుతూ, నీవు కావాలని నా ఇంటిలో అడుగు పెట్టలేదు. అందువల్ల నీవు చేసిన పనిలో దోషం లేదు. నీవు వెళ్ళటం నేను అనుమతించను అన్నాడు. కానీ అర్జునుడు తాను వెళ్ళి తీరుతానని పట్టుపట్టి అన్నను ఒప్పించి 12 ఏళ్లు శిక్షను అనుభవించటానికి వెళ్ళాడు. అర్జునుడు నదులు, అరణ్యాలు, పట్టణాలు దాటుకుంటూ తుదకు గంగానది ఉద్భవించే గంగోత్రి చేరుకున్నాడు. అచ్చట కొన్ని రోజులు ఉండి తరువాత దక్షిణ సముద్ర తీరానికి పయనించాడు. అక్కడ అనేక మంది ఋషులున్నారు. ఒకచోట 5 సుందర సరోవరాలు అతనికి కనిపించాయి. కానీ ఎవ్వరూ అందులో దిగడం లేదు. విచారిస్తే అందులో 5 పెద్ద మొసళ్లున్నాయని, ఆ సరోవరంలో దిగేవారిని అవి పట్టుకొని తింటాయని చెప్పారు. కానీ సాహసవంతుడైన అర్జునుడు సరోవరంలో స్నానం చేయడానికి దిగినప్పుడు ఒక పెద్ద మొసలి అతని కాలు పట్టుకుంది. ధైర్యంతో అర్జునుడు ఆ మొసలిని సరోవరంలో నుండి ఒడ్డుకు లాగాడు. నీళ్ల నుండి బయటపడిన వెంటనే ఆ మొసలి సర్వాభరణ భూషితురాలైన ఒక అందమైన స్త్రీగా మారింది. ఆమె అర్జునునితో, నేను వర్గ అనే అప్సరసను. నేను నా నలుగురు స్నేహితురాండ్లతో వెళుతూ దారిలో ఒక బ్రాహ్మణుణ్ణి చూసి అతనిని మోహింపజేయాలని ప్రయత్నించాం. అతడు మాపై కోపించి మొసళ్ళు అవమని శపించాడు. మేము క్షమించమని బ్రతిమాలితే ఆయన కనికరించి 100 సంవత్సరాల తర్వాత ఒక సత్పురుషుడు మిమ్మల్ని నీళ్ల నుంచి బయటకి లాగినప్పుడు శాప విముక్తి కలుగుతుందని చెప్పాడు అన్నది. అర్జునుడు ఆమె స్నేహితురాండ్లను కూడా శాప విముక్తులను చేశాడు. ఆ తర్వాత అతడు మరింత దక్షిణము వైపు ప్రయాణం చేసి ద్వారక సమీపంలో ఉన్న ప్రభాస తీర్థం చేరుకున్నాడు. ఆ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు అర్జునుని కలుసుకోవడానికి ప్రభాస తీర్థం వచ్చాడు.
కృష్ణార్జునులు నరనారాయణులు కాబట్టి ఒకరినొకరు కౌగిలించుకుని కుశల ప్రశ్నలు వేసుకున్నారు. వారు అచట కొన్నాళ్ళుండి తర్వాత ద్వారక సమీపంలో ఉన్న రైవతక పర్వతానికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు ముందుగానే తమ రాకను తెలియజేయగా అచ్చట వారు సౌకర్యంగా ఉండడానికి అన్ని వసతులు సమకూర్చబడ్డాయి. అచ్చట కొన్ని రోజులు ఉన్న తర్వాత వారు యాదవులకు రాజధాని అయిన ద్వారకకు బయలుదేరారు. శ్రీకృష్ణుడు బలరామునికి ముందుగానే ఈ రాక తెలియజేయడం వలన అర్జునునికి ద్వారకలో ఘన స్వాగతం లభించింది. నగర ప్రజలు బారులుగా నిలబడి స్వాగతం పలికారు. వారికి అర్జునుడు కృతజ్ఞతాభివందనం చేశాడు. తర్వాత అర్జునుడిని శ్రీకృష్ణుడు అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణుని నివాస స్థలం స్వర్గంలా ఉన్నది. అర్జునుడు శ్రీకృష్ణుని సాంగత్యంలో చాలా రోజులు గడిపాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.